నిన్న నా మీద డబ్బులు తీసుకున్నాననే ఆరోపణలతో శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు కొంతమంది చేత ఆరోపణలు చేయించడం జరిగింది వాళ్ళందరూ నాబార్డ్లోనే పెట్టిన సబ్స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు ఆ షిఫ్ట్ ఆపరేటర్లుగా వాళ్ళని ఉద్యోగంలో పెట్టేటప్పుడే శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నా మీద ఆరోపణలు చేస్తూ ఈనాడులో ఒక ఆర్టికల్ రాయించడం జరిగింది దాని ఆధారంగా అప్పటి ఎలక్ట్రిసిటీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయడం జరిగింది ఆ ఆరోపణల మీద ఇదే ఈ డబ్బులు తీసుకున్నాననే ఆరోపణ మీదే డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తున్నానన్న ఆరోపణ మీదే ఆ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో అది ఫాల్స్ అలిగేషన్ అని తెలిసిన తరువాతనే వాళ్ళని షిఫ్ట్ ఆపరేటర్లుగా డిపార్ట్మెంట్ నియమించడం జరిగింది ఆ తరువాత అయిపోయి జూన్ నాలుగవ తేదీ శ్రీధర్ రెడ్డి గారు గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూన్ నెలలోనే నా మీద వాళ్ళని బెదిరించి మీరు ఉద్యోగాల్లో ఉండాలంటే శ్రీధ శ్రీనివాస్ యాదవ్ మీద కేసు పెట్టాలి మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడని కేసు పెట్టాలి లేదంటే మీ ఉద్యోగాలు తీసేస్తాం వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి బెదిరిచ్చి మళ్ళా వాళ్ళ చేత నా మీద ఆరోపణలు చేయించడం జరిగింది ఆ ఆరోపణలు చేయించినప్పుడు నేను విజిలెన్స్ ఆఫీసర్కి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక లెటర్ రాశాను అయ్యా మీరు ఇంతకు ముందు విచారణ చేశారు మీ విచారణలో వచ్చిన రిపోర్టు మీరు ఏమైతే వచ్చిందో ఆ రిపోర్ట్ నాకు ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న విజిలెన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది ఆయన నాకు సమాధానంగా ఒక లెటర్ ఇచ్చారు ఆయన లెటర్లో ఏం పొందుపరిచారంటే ఆ రోజు మేము విచారణ జరిపాం ఆ విచారణకు సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది మా దగ్గర ఉండదు చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తిరుపతిలో వాళ్ళ దగ్గర ఉంటుంది మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వండి అని చెప్పి చెప్పారు ఈ లెటర్లో అలాగే చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ కూడా నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద లెటర్ పెట్టడం జరిగింది ఆ లెటర్ పెడితే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఇది చాలా కాన్ఫిడెన్షియల్ మ్యాటరు ఇన్ దిస్ కనెక్షన్ ఇట్ ఈస్ ఇన్ఫార్మ్ దట్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్ ఎ కాన్ఫిడెన్షియల్ ఇంటర్నల్ డాక్యుమెంట్ ఆఫ్ దిస్ డిపార్ట్మెంట్ అండ్ ఇట్ కెనాట్ బి సప్లైడ్ సీకింగ్ ఎగ్జాంప్షన్ అండర్ ఎయిట్ ఐజి అండ్ ఎయిట్ ఐ జెర్టీ యాక్ట్ అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఆ రోజు వీళ్ళు చేసిన ఆరోపణలు అని తెలిసిన తరువాతనే వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది నిన్న నా మీద చేసిన ఆరోపణ ఏంటంటే షిఫ్ట్ ఆపరేటర్లు వదిలేశారు ఆ షిఫ్ట్ ఆపరేటర్ల చేతనే నేను లైన్ మ్యాన్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నానని చెప్పి వాళ్ళ చేతనే చెప్పించడం జరిగింది అయ్యా ఒకటి చెప్తున్నా శ్రీధర్ రెడ్డి గారు మీకు తెలీదామో నేను నేను నా స్థాయి చాలా తక్కువ నేను కార్పొరేటర్ని కార్పొరేటరు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి ఉండదు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి ఉండదు వాళ్ళు చదువుకున్న వాళ్ళే నీ దగ్గర ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు చదువు లేని వాళ్ళు కాదు వాళ్ళకే తెలుసు ఎవరి దగ్గర ఎవరి కెపాసిటీ ఏంది ఎవరైతే ఉద్యోగాలు ఇప్పిస్తారు అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు ఇంకొక విషయం నా టెన్యూర్లో అసలు మ్యాన్ ఉద్యోగాలు అనేదే జరగల రిక్రూట్మెంటే జరగల రిక్రూట్మెంటే జరిగిన దానికి వాళ్ళు నా దగ్గర లైన్ మ్యాన్ ఉద్యోగాలకి డబ్బులు ఇడమైంది విచిత్రంగా ఉంది శ్రీధర్ రెడ్డి గారు అందరూ మీలాగా మీ తమ్ముళ్ళలాగా దోచుకునే ఆలోచనతో రాజకీయాల్లోకి వస్తారనుకోవడం చాలా పొరపాటు మీ విషయం అంతా తెలుసు ప్రజలకి తెలుసు అందరికీ తెలుసు కానీ మీ గురించి మీ గురించి మాట్లాడాలంటే భయపడుతున్నారు నేను అక్కడిని భయం లేకుండా మాట్లాడుతున్నా కాబట్టి మీ దృష్టంతా నా మీదే నిన్నటికి నిన్న కౌన్సిల్లో నేను సోదరి గౌరీ ప్రభుత్వం చేసే తప్పుల గురించి కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది కార్పొరేషన్లో జరిగే తప్పుల గురించి మాట్లాడడం జరిగింది వెంటనే అదే రోజు రాత్రి గౌరీకి సంబంధించిన గౌరీ గారికి సంబంధించిన సోదరి గౌరీ గారికి సంబంధించిన ప్లాట్లో ఉన్న ఇల్లు కోలగొట్టించి నీ అనుచరుల చేత వాళ్ళ చేత దురాక్రమణ చేయించడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో చేశావు ఎంతమంది వ్యాపారాలని భగ్నం చేశావు వాళ్ళ కడుపు కొట్టి నీ కిందకు తెచ్చుకున్నావు ఇవన్నీ చాలా ఉన్నాయి ఒక హిస్టరీ ఉంది ఇక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరులో కానీ ఎప్పుడూ జరగనంటి అరాచకాలు నో ఎమ్మెల్యే అయిన తర్వాత అది ఈ తెల్ కూటమి ప్రభుత్వం తరఫున ఎన్నిక కాబడిన తర్వాత ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి ఇక్కడ ఎన్నో దోపిదంలు జరుగుతున్నాయి గుణాంతరం తీస్తే చాలు ఇండ్లు కట్టుకోవాలని గుణాంతరం తీస్తే చాలు నీ మనుషులు వెళ్ళిపోతున్నారు వాళ్ళను సతాయించి డబ్బులు పీక్కు తింటున్నారు అయా శ్రీధి గారు ఇంకొక విషయం చెప్తున్నా నేను పుట్టుకతో ఐశ్వర్యవంతుడిని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా ఆస్తులు పోగొట్టుకున్నా పెద్ద కారులలో తిరిగేవాడిని చిన్న కారులో తిరుగుతున్నా ఈ రోజుకి బాడిగింట్లో ఉంటున్న తమరు సార్ తమరు తమరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తమరు ఆస్తులు ఏ విధంగా పెరిగినాయి తమరు ఎన్నెన్ని ఆస్తులు కొన్నారు మయసభను నుంచి కనపడే ఒక మాయామహల్ని మాగుంట లేఅట్లో కొన్నావు ఒక సామాన్యుడికి మాగుంట లేఅట్లో స్థలం కొనాలనేది ఒక కళ జీవిత కాలంలో నెరవేరని కళ కానీ తమరు చీటికల్లో కొనేశారు మీరున్న ఆఫీస్ ఇప్పుడు మీరున్న ఆఫీస్ మీ స్నేహితుడు ఏమి ఆశించకుండా ఆ రోజు మీకు ఊరికే ఆఫీస్ కట్టుకొని నీ పనులు చక్కబెట్టుకోమని నీ చేతికి ఇచ్చాడు దాన్ని మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చౌక ధరకి వాళ్ళని బెదిరించి కొనుక్కున్నాం అలాగే మాగుంట లేఅవుట్లో లెక్చరర్స్ కాలనీలో ఒక డాక్టర్ని బెదిరించి ఎంత చౌకగా ఆయన బిల్డింగ్ తీసుకున్నావో ప్రజలందరికీ తెలుసు అయ్యా మీ నలుపు పెట్టుకొని ఇతరులని మీద బురద వేసే ప్రయత్నాలు కొనసాగించడం అనేది కరెక్ట్ కాదు ఇప్పు ఇకనైనా తెలుసుకోండి మీరు చేసే పనులు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి మీరు చేసే ప్రతి పనిని ఇంకా ఎండగట్టేదానికి మేము రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకి మీరు కేసులు పెట్టేదానికి మేము బెదిరిపోయే ప్రసక్తే లేదు ఇప్పటికే నా మీద ఆల్రెడీ కేసులు పెట్టించున్నాం ఇప్పుడు కూడా ఇంకొక కేసు పెట్టించేదానికి తయారవుతా ఉన్నావు కేసులే కాదు నా మీద ఫిజికల్ అసాల్ట్ చేసేదానికి కూడా నువ్వు ప్రయత్నం చేశావు జరుగుతుంది అది కూడా జరుగుతుంది నాకు తెలుసు మీ సమక్ష మీ హ్యాండ్ ఓవర్ లోనే మీరు మీ సోదరుడు కలిసి నా మీద ఫిజికల్ అసాల్ట్ చేసేదానికి కూడా మీరు సిద్ధపడుతున్నారనేది నాకున్న ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా జరుగుతుంది వాటన్నిటికీ సిద్ధమయ్యే మీకు వ్యతిరేకంగా నిలబడినా మీరు ఎన్ని ఇలాంటి కేసులు కానీ ఎంత అసాల్ట్ కానీ చేసినా కూడా నేను ఈ పార్టీని వదిలే ప్రసక్తి లేదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆన విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఖచ్చితంగా పనిచేస్తానని మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా మీరు చేసే పనులు ప్రజలకి ఏ రోజుకు ఆ రోజు తెలియపరిచే కార్యక్రమం చేపడతాం ఈరోజు దాకా భయపడి కొంతమంది వెనకున్నారు మీకు తెలియదు మీరు భయపట్టి ఎంతమందిని మీ పార్టీలో చేర్చుకున్నారు వాళ్ళంతా మీకు హృదయపూర్వకంగా మీతో లేరు ఆ సంగతి మీకు తెలియదు భయపెట్టి భయభ్రాంతులతో జనాల్ని వెనక తిప్పుకోవచ్చే కానీ హృదయం వాళ్ళ మనసు గెలవలేరు తెలుసుకోండి అది ఈరోజు మీరు ఎంత భయపెట్టినా నేను మాత్రం వైసీపీలో కొనసాగుతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఆనా విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా అని మీడియా ముఖంగా సవినయంగా తెలియజేస్తున్నాం